అడిగిన తరువుగా దేవాలయానికి మనకి విచ్చేసి అద్భుతమైనటువంటి భగవన్నామ మహిమ మనకి ప్రవచనం చేసినటువంటి Radha Manohar Das గారిని, ఆలయ చైర్మన్ గారు రవికాంత్ గారు, అలాగే వెంకట కృష్ణారావు గారు ఇద్దరు కూడా స్వామివారికి చిరు సత్కారాన్ని చేస్తూ ఉన్నారు.
వేద స్వస్తి.
ఓం శతం జీవ సరదా వర్ధమాన ఇత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహేణ ధర్మ కర్మ ఆచరణ యోగ్యతా సిద్ధిరస్తి భవంతు శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు.
ఒక్కసారి మైకు. హరే కృష్ణ అండి. మా సహాయకుడు మీకు లేదు వారికి చేతికి ఇస్తాం ఏకాదశి పేపర్లో. పదిహేనవ తారీఖు ఏకాదశి, ఇవాళ పన్నెండా పదిహేను ఏకాదశి అండి. ఇందులో ఒప్పుకున్న వాళ్ళు ఏకాదశి వ్రతం ఎలా చేయాలో అందులో ఉంది, అలా ఉపవాసం చేయండి. అలా చేయలేని వారు, చేయగలిగిన వారు కూడా ఆ ఏకాదశి నామాలు అందులో ఉన్నాయి, దాన్ని పాటించండి. రేపు సాయంత్రం కోటి దీపోత్సవం అక్కడ కూడా కలుద్దాం.
తదుపరి మన కార్యక్రమంలోకి వెళ్తున్నాం.
ధర్మ పరిరక్షణ మా సంతోషం.
గోవింద, మనకి కథలలో ఉన్నటువంటి విషయం ఏమంటే, ఎవరు లేవద్దంటే ఒక పది నిమిషాలు అయిపోతుందంట.
రమేష్
కథలలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఎవరు భగవన్నామాన్ని చేసి భగవంతుని ఆరాధించడం
హరే కృష్ణ అమ్మ జరగాల. శ్రీకృష్ణ కృపా భక్తి జ్ఞాన
వీడికి మీ ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి.
ద్వారా ఉత్తమమైనటువంటి స్థితుల్ని పొందారు.
ఆల్రెడీ లభించేసింది. నేను ఫ్లాట్ అయిపోతే చాలా సంతోషం బంగారు.
ఎవరు చేయకపోవడం వల్ల కష్టాల్ని పొందారు.
ఒక మాల వేసి
అయ్యో తెచ్చా.
ఎవరు చేసి ఆ ఫలితాలను పొందారు అనేటువంటిది కథలో ఉంటుంది.
ఒరే ఆ బ్యాగ్ తే రెడ్డి బావ, ఆ బ్యాగ్ మాల మాల బ్యాగ్.
కథగా ముఖ్యం ఏంటంటే కాదు, సత్యనారాయణ వ్రతానికి పరిపూర్ణంగా షోడశోపచార పూజ చేసి ఐదు కథలా, తొమ్మిది కథలా, మూడు కథలా అనేది ప్రధానమైనది.
వా మీరు నాకు ఫ్యాను, నేను వాడికి ఫ్యాను. ఇది
దాంట్లో ఉండేటువంటి మర్మం తెలుసుకోవటం అదేంటి అంటే భగవన్ నామం.
ఆ ఏకాదశి పేపర్లు ఇచ్చొస్తా కదా, ఏకాదశి మాత్రం
ఎప్పటిదాకా కథల్లో ఉండేటువంటి సారాంశాన్ని మనకి చక్కగా కొద్దిసేపు ఆనందంగా భగవన్నామాన్ని వినటం అంటే అందరూ చక్కగా నవ్వుతూ పెద్దగా హాస్యాస్పదంగా కూడా చక్కగా మీరందరూ వింటూ ఆనందాన్ని పొందారు. అటువంటి భగవన్నామాన్ని వినటమే దాంట్లో ఉంది. రెండో కథలో ఏంటంటే, ఒక దాన గుణం చేయకపోవటం వలన ఆయన కష్టాలు పడటం, భగవంతుని ప్రార్థించడం, తద్వారా నువ్వు చేసినటువంటి కర్మ తొలగటానికి ఈ వ్రతం చేయటం ద్వారా నీకు కలుగుతుందని చెబితే ఆయన దాన్ని పొందటం, అది చూసి ఇంకో కట్టెలు అమ్ముకునేటువంటి వ్యక్తి కూడా ఆ వ్రతాన్ని చేయటం, తద్వారా ఆయన కూడా పరమాత్మ అనుగ్రహాన్ని పొందారు. అట్లాగే మూడవ అధ్యాయంలో సంతానం లేనటువంటి రాజుగారు సంతానం కోసంగా వ్రతాన్ని ఆచరించడం, అది చూసి ఒక సాధువు సంతానం కలిగితే ఆయన ఏం కోసంగా చేశారు, ఈయన కలిగితే చేస్తాననటం, కలిగిన తర్వాత దాన్ని మరిచిపోవటం, తద్వారా ఆయన యొక్క జీవనయానంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి సమయంలో ఆయన అనేక కష్టాలు పడి భార్యా పిల్లలు రోడ్ల వీధిని పడి ఆ కష్టాలన్నీ తొలుగుతూ ఉండేటువంటి పరిస్థితి వచ్చేటువంటి సమయానికి కర్మ తొలిగేటువంటి సమయంలో ఆ వ్రతాన్ని తెలుసుకుని ఆ ప్రసాదాన్ని
వాడికి ఎన్ని ఇచ్చినా నాకు తృప్తి లేదు. ఇవన్నీ బృందావనమే. ఇది పెద్ద తలకాయ పడద్దా అమ్మయ్య. ఈ కాషాయం ఎందుకు ఇచ్చాయంటే హైందవ ధర్మ స్థాపనకి. ఈ తులసికి అర్హుడు మనం మాత్రమే.
మరి అన్ని అన్ని జంతువులు తినే వాళ్ళకి ఇవ్వలేం కదా.
తీసుకుని ఆ అమ్మాయి రావడం ద్వారా జ్ఞప్తికి రావటం, వెంటనే ఆ వాళ్ళు కూడా వ్రతం చేయాలనే సంకల్పం చేసుకోవటం, తద్వారా మళ్ళీ వీళ్ళ మనస్సుని ఇందాక చెప్పారు కదా మనస్సుతో సంఘర్షణ అని, వీళ్ళ మనస్సును పరీక్షించాలని రాజుగారి దగ్గర నుంచి
I'm very happy pleased అంతే. ఏం పేరు?
జయరాజ స్కంద.
వస్తున్నటువంటి వాళ్ళకు ఒక సన్యాసి రూపంలో పరమాత్మ ఎదురవటం,
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఎన్ని నెలలు?
నాలుగో నెల.
అయ్య బాబోయ్, స్కంద స్కంద
తద్వారా వాళ్ళు మా దగ్గరే ఉంటే నీకెందుకు లేవా ఆకులు అలములు అంటే అట్లాగే కాక అని ఆయన
బాబు, photo
అది కాదు
అనటం,
photo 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 photo
అది కాదు అది కాదు
తర్వాత వాళ్ళు తప్పు తీసుకుని మళ్ళీ పాదాల మీద ప్రార్థన చేసి ఆ తప్పు తెలుసుకున్నటువంటి వాళ్ళే మళ్ళీ పరమాత్మ ఇది ఏం చేశారు, వ్రతం కాదు, మళ్ళీ పరమాత్మని ప్రార్థన చేశారు ఆయన పాదాల మీద పడి.
photo ఇచ్చేసాను ఇచ్చేసాను ఇచ్చేసాను. చెయ్యి చెయ్యి చేయి పెట్టు.
ఇదంతా దేనికోసం అంటే ఇప్పటిదాకా మనం చేసినటువంటి భగవన్నామం ఏదైతే ఉందో అదే కలౌ స్మరణానుముక్తికి కలౌ సంకీర్త్య కేశవం.
వెళ్తాను సార్ నాన్న. అరే
కలియుగంలో ఎవరు స్మరణ చేస్తారో ఆ భగవంతుడిని ఎవరు ఆరాధిస్తారో వాళ్ళకి కలుగుతాయి. అటువంటి ఆరాధనా విధానాన్ని చెప్పిందే అదే పూజ, అదే వ్రతము, అదే ఆ నామస్మరణ, అన్ని అవే.
నాన్న,
అటువంటి విధానంలో వాళ్ళు కూడా మళ్ళీ తప్పు తెలుసుకుని మళ్ళీ వాళ్ళ యొక్క దీన్ని పొందారు. ఐదవ కథలో ఒక రాజుగారు ఈ వ్రతాన్ని చేసేటువంటి వాళ్ళని చూసి నమస్కారం చేయకుండా వాళ్ళు పెట్టినటువంటి ప్రసాదాన్ని కూడా తిరస్కరించి రావటం వల్ల అనుగ్రహాన్ని పొందలేకపోయారు.
అరే నువ్వు తెలుగు చదువుతావు కదా, తెలుగు అది నాకు ఇష్టమైన పుస్తకం. కూర్చో అమ్మ, మీరు కొంగు పట్టాను. శ్రీకృష్ణ ఫోటో రండి.
అంటే ఈ యొక్క వ్రతంలో ఏది వైశిష్ట్యం అంటే భగవద్ అనుగ్రహం. అనుగ్రహం ఏ స్వరూపంలో ఉంటుంది అంటే ప్రసాద స్వరూపంలో ఉంటుంది. మనం తిరుమల వెళ్ళొచ్చామనుకోండి, ఏం చేసేవాళ్ళు అంటే పూర్వం ఆ లడ్డు తీసుకొచ్చి శనివారం నాడు ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసుకుని ఆ ప్రసాదానికి కూడా తగ్గ ఉపచారాలు చేసి అందరికీ పంచేవాడు.
హరే కృష్ణ. సాయంత్రం విషయం మీరు మాట్లాడండి, మీరు ఎలా చెప్తారు?
అట్లా ఆ ప్రసాదమే అనుగ్రహం. భగవద్ అనుగ్రహం ఏంటంటే భగవత్ ప్రసాదం.
నేనేమనుకున్నా అంటే మీరు ఎంతసేపు ఉండరేమో, వీళ్ళని సాయంత్రం పెడదాం అనుకున్నా.
అటువంటి ప్రసాదాన్ని ఆయన వదిలేసి రావడం వల్ల కష్టాలు పడటం, తద్వారా మళ్ళీ ఆయన భగవంతుడిని ఆరాధించి ఆ అనుగ్రహాన్ని పొందడం,
నాకు అది డౌట్ వచ్చింది, మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చారు. అయినా ఒకసారి నేను అడుగుతా, మీ భక్తులందరూ వస్తానంటే ప్లాన్ చేస్తాను.
ఇంకో చోట పెట్టచ్చు కదా, ప్లాన్ చేయి,
ఇవన్నీ కూడా ఎట్లా అనేక కథలు చెప్పబడుతున్నాయి.
అలాగే
సంతానం లేనటువంటి ఒక స్త్రీ ఆచరించడం, రామచంద్రమూర్తి
ఇంకొకరికి ఉపయోగం. నాకే అభ్యంతరం లేదు, మీ ఇష్టం,
అలా అదే చూసి ఒకసారి అన్నయ్యతో కూడా మాట్లాడి ప్లాన్ చేసి నేను ఈవో గారికి చెప్తాను.
ఆచరించినట్టుగా నవ తొమ్మిది రకాల కథలు, పదకొండు రకాల కథలు. ఇవన్నీ కథ అంటే మనకి మన సంబంధమైనటువంటి ఆ భావన, ఆ మనస్సు మనకి లగ్నం చేయడం కోసం ఇవన్నీ చెప్పారు.
దాన్ని బట్టి
అటువంటి కథలన్నింటిలో ఉండేటువంటి సారాంశాన్ని మనం
నమస్కారం సార్. వచ్చేసాను సార్ పొద్దున్నే
అవును, ఎందుకు ఉన్నారా ఉపన్యాసంలో?
వినడం జరిగింది. తద్వారా అది ఈ రోజున ఎప్పుడూ వినేటువంటి కథలు కాకుండా ఆ కథల్లో ఉండేటువంటి సారాంశం ఏదైతే ఉందో ఆ సారాంశం అంతా కూడా నామస్మరణ, నామమాత్రమైనటువంటి స్మరణ, పరమాత్మను భజించటం, కీర్తించటం, ధ్యానించటం, తపస్సు చేయటం.
ఉన్నానండి, వచ్చాను.
తపః అంటే నిరంతరం అదే నామాన్ని పలకటం.
అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
వాల్మీకి అంతటి వాడు నిరంతరం రామ రామ అనటం ద్వారా ఏమీ తెలియనటువంటి వాడు రామాయణాన్ని రాయగలడు. అటువంటి తపస్సు చేయటం తద్వారా ఆ ఫలితాన్ని అంతా కూడా మనకు అన్ని కథలు ఎప్పుడు రోజు చేసుకునేది, దాంట్లో ఉండేటువంటి రాజాలు చేశారు, ఆయన చేశారు, ఈయన చేశారు, ఎప్పుడు వినే
అమ్మ సంతోషం తల్లి. హరే కృష్ణ, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ. అమ్మ
రథం వల్ల అరగంట ముప్పై గంట పడుతుంది.
నమస్కారం చేస్తారో, ఎవరైతే ఆ నామాన్ని వింటారో, నామభక్తిని చివరికి ఎవరైతే ఆ ప్రసాదాన్ని తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ
మీరు అహోబిల మఠం అంటే ఎక్కడిది? అది
అది ఎక్కడిదే అనేది తెలియదు. మేము అనుకుంటాం అదే అనుకుంటున్నాం, అహోబిలమే అనుకుంటున్నాం.
తెలియదు. అహోబిలమే
నేను అహోబిల మఠం అనే పెట్టారు తప్పితే ఈ మనకి చ- ఆ చ- చరిత్రలో ఎక్కడా కూడా పలానా చోట అని చెప్పాల.
పర్టికులర్ మఠం. మామూలుగా మెయిన్ అహోబిలం అదే అది.
ఆ అహోబిల మఠం పరగా ఎత్తిందంటే మా ఉద్దేశం అదే అని.
అంటే అహోబిల మఠాలు బ్రాంచ్లు చాలా ఉన్నాయనుకోండి. ఇరు బయలుదేరి పరకాయ. ఓకే, సేమ్ ఇలాంటి సిమిలర్ తెలుసా ముత్తేవిలో?
పెద్ద ముత్తేవా
పెద్ద ముత్తేవి ఆయనకి రావణ వారి కల్లోకి వచ్చేది అక్కడ ఉంటుంది అక్కడ.
అంటే గురువు గారితో పరిచయం ఉంది కానీ అసలు గుడిలోకి వెళ్ళలేదు ఇంతవరకు. అయితే గురువు గారితో చాలా సాన్నిధ్యం ఉంది.
భలే
ఏది గు- సీతారాం గురుదేవులు గారితో మంచి సాన్నిధ్యం ఉంది కానీ గుడిలోకి వెళ్ళాను నేను.
భలే, అయ్యో అయ్యో
అది ఎప్పుడు వెళ్ళినా ఆయన్ని అన్ఈవెన్ టైంలో వెళ్దాం, ఆయనతో మాట్లాడదాం వచ్చేయటం తప్పితే గుడిలోకి వెళ్ళాం.
అయ్యో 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 నాన్న భలే. అయితే అక్కడ ఆయనకి రాముల వారి కల్లోకి వస్తారు. ఈయన ఉన్నది ఇక్కడ పెదముత్తేవి, ఆయన కళ్ళు వచ్చింది. ఆ రాముల వారు ఉన్నది తిరుమలలో ఒక అర్చకుడి ఇంట్లో. మరి పూర్వం ఆ మాడవీధుల చుట్టూ అర్చకులు గృహాలు ఉండేవి కదా. ఈయన వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు పడుకున్నాడు. ఎవరు నువ్వు అన్నారు. అది పెదముత్తేవండి, స్వామివారి కల్లోకి వచ్చారు.
స్వామి నేను నడవలేకపో
అయ్యో పర్లేదమ్మా, పర్లేదు, అయ్యో
అది గంట నుంచి వెయిట్ చేస్తాను మీతో మీతో
అక్కడి నుంచి
అయ్యో అయ్యో అయ్యో
పడడానికి, మీరు మాట్లాడటానికి.
ఎన్నిసార్లు వెళ్ళలేవుడా.
అయ్యో అయ్యో పర్లేదమ్మా పర్లేదు. ఏం పేరు మీ పేరు? మీ పేరు
పేరు పేరు
రామన్న సమ్మ
రామనాథం.
మా మే మేనత్త పేరు.
ఓ, మీ పిల్లలు ఎంతమంది?
ఉంటాగా ఐదుగురిని కన్నా, ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురున్నారు.
వీరేమవుతారు?
ఆ, లేదమ్మా, నేను తీసుకొచ్చానండి మీ దగ్గర మీ దగ్గరికి.
అచ్చా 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 అచ్చా.
ఆవిడ గంట నుంచి ట్రై చేస్తాను,
అక్కడి నుంచి ఎన్నిసార్లు చేతులు పెడదామంటారు
అయ్యో
మీరు మాట్లాడితే మధ్యలో
అనేవాళ్ళు
అయ్యో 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 అయ్యో.
డిస్టర్బెన్స్ అని నేను.
వాళ్ళందరూ కలబగా
నేను ఒక మాల లేదా పొడుగు మాల మాల అమ్మ ఉండండి ఉండండి.
రాలేక రాలేక వచ్చి.
అయితే ఆయన కల్లోకి వచ్చారు కదా, కొంగు పెట్టండి. మీరు మా అమ్మ
మీరు ఎక్కడుంటారు?
తిరుపతిలో, తిరుపతిలో
తిరుపతిలో.
అమ్మ. అయితే నా అమ్మ
నేను ఆరేళ్ల పిల్లల నుంచి బందరులోని అత్తగారిది అందరూ.
అబ్బా అందరం ఒకసారి మంత్రం చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఒక్క ఒకసారి మీరు పాపం నిలబడలేరు, ఇంక బయలుదేరిపోండి, జాగ్రత్త కావాలి అమ్మ. అయితే ఆ స్వామివారి కల్లోకి వచ్చారు. మా స్వామి మీ ఇంట్లో దేవుడు ఉన్నాడు, మాకు ఇవ్వాలన్నారు. ఎలా కనపడుతున్నావు అన్నాడే. అంటే ఆయన వదలలే, వాళ్ళ ఇంటి ముందు పడుకున్నాడు. ఆయన పడుకుని మీరు చూడండి నమ్మకపోతే స్వామివారి చెయ్యి ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఏదో చెప్పాడు ఆయన. కాదు ముక్కు ఎలా ఉంటుంది, చెయ్యి ఎలా ఉంటుంది, అది మార్పు ఉంటుంది అని చెప్పాడు.
ఈయన చెప్పినట్టుంది. ఈ పెదముత్తే సీతారామ యతీంద్రులు వారు ఎలా చెప్పారో అలా ఉన్నాయి. అప్పుడు స్వామివారిని ఇచ్చేసారే, ఆయన అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ తెచ్చేసారు. సో ఇది కూడా సిమిలర్.
హ్మ్. అక్కడ యతి అక్కడ యతీంద్రుల వారికి కూడా కనపడతారు స్వామి.
అదే అక్కడ కూడా ఈ చెప్పిన తర్వాత ఆయనకి ఆ రాత్రి కల వస్తుంది, ఇంచుమించు సిమిలర్.
బందరు నుంచి వస్తారు ఆలయ నిర్మాణానికి. హ్మ్.
కానీ రెండు కృష్ణా తీరం, రెండు పక్క పక్క రావడం.
అవును.
సో మఠం నుంచి బండిలో పెట్టుకుని ఓకే ఎక్కువగా జరుగుతూ ఉండే ఏందో మనకలో మత ఘర్షణ అంటే మనక హిందూ హిందూ దేవాలయ విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్న కాలం.
హ్మ్. అంతే.
వాళ్ళు ఎప్పుడు చేస్తారు, వెయ్యేళ్ళు పద్నాలుగు వందల ఏళ్ళు ఎప్పుడు చేస్తారు. వాళ్ళు ఉన్నదే అది, వాళ్ళ మతం పుట్టిందే అందుకు, ప్రపంచ నాశనానికి రాక్షస మతం అది. బండిలో ఏం తరలిస్తున్నాను అడ్డుపడితే హిందువులు బండిలో ప్రసవాదంతో ఉన్న ఆడవాళ్ళని తీసుకెళ్తున్నామని చెప్పగానే స్వామి బండి లోపల నుండి ప్రసవాదంతో బాధపడే మనిషి నొప్పులు పడుతున్నట్టు మూలుగు శబ్దం రావడంతో తురుష్కులు బండి వదిలి వెళ్ళిపోయారని ఆ విధంగా కథలు. ఓకే, అలా తీసుకొస్తున్న బండి ప్రస్తుతం రాగానే బండి అక్కడి నుంచి ముందుకు కదలలేదు, ఇదే ప్లేస్లో.
హ్మ్.
సో
ఇంకోటి కూడా ఉంది. ఈ ప్రాంగణాన్ని మళ్ళీ ఎదురుకుండా మనకి ఇంగ్లీష్ పాలెం ఉంది. ఇదంతా ఇంగ్లీష్ పాలెం అని చెప్పి విగ్రహాన్ని అక్కడ పెడతాం. మళ్ళీ అంతా అయిన తర్వాత విగ్రహాన్ని అంటే మొత్తం చెట్లు పుట్టలు ఉన్న విగ్రహాన్ని మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేసిన రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
అయితే మనకి విజయవాడ వన్ టౌన్లో ఓ వెంకటేశ్వర స్వామి గుడి, ఆయన ఇక్కడి నుంచే వస్తూ ఉన్నాడు. మొత్తానికి నూజివీడు ఎక్కడికో వెళ్తున్నాడు, అక్కడ ఆగిపోయాడు. ఆ స్వామివారి విషయంలో కూడా కదలలేదు. అలా ఎన్నో లీలలు. ప్రత్యక్ష గవర్నమెంట్ ఉద్యోగరీత్యా వారి కుటుంబం మార్చుతూ వారు ఆహా ఓకే వారికి అప్పచెప్పారు.
వారు వెళ్ళిపోతే అప్పుడు మా ఫోర్ ఫాదర్ మా ఫోర్ ఫాదర్ ఈయన వీరికి అప్పచెప్పారు.
అలా
అప్పుడు ఆయన ఏంటంటే అర్చక ధర్మకర్తలుగా మీరే ఉండాలి అని చెప్పి మనకి అప్పచెప్పేసి అప్పటి నుంచి ఇంకా ఆ విధంగా అర్చకత్వం ధర్మకర్తృత్వం మన చేతుల్లో.
ఉండబట్టే ఇలా ఉంది. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ గోపురం అప్పుడుదేనా? ఇరవై ఏడు ఇరవై ఏడు
ఇది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఏడు ఈ ఈ కింద రాతి గోపురం, పైది వచ్చేపాటికి దీనిపైన ఇది అది ఎనభై ఐదు ఎనభై ఐదు పైన అంతస్తులు వేసాం.
మళ్ళీ రీ రీ
ఐదు అంతస్తులు విమాన గోపురం పైన ఇది ఎనభై ఐదులో. ఈ కింద ఈ కొండరాతి కట్టడం అంతా పంతొమ్మిది ఇరవై ఏడు, అది ఎనభై ఐదు.
అప్పుడు కాబట్టి అప్పుడు కాబట్టి ఇలా ప్రతి అణువులో ప్రతి అడుగులో మనకు స్థలము, దానికి ఒక పురాణము, దానికి వైశిష్ట్యం ఉంటుంది. ఇవన్నీ తెలుసుకోకుండా అసలు విషం వైపు వెళ్తున్నారు, వైశిష్ట్యం వదిలేసి. మూర్ఖత్వం ఏ రీ ఏ రీతిలో ఉందో. ఇప్పుడు వాడు బాంబు వేసి ఒకడు ఆడేదో రైసిన్ అంట, అయితే వాటిని ఆమదం గింజల్లోంచి విషం అంట.
ఆముదం కింద నుంచి విషయం తీస్తున్నారు.
అంటే అసలు నువ్వు డాక్టరు, నువ్వు ఆ సాఫ్ట్వేర్వి, నువ్వు ఇంకోటి ఇంకోటి, నీ లక్ష్యం మాత్రం హిందుత్వ నాశనం, హిందువుల నాశనం, దేశ నాశనం. ఆ మతం ఎందుకంటే పనికిమాలిన మతం అది. అందుకే స్పష్టంగా చెప్తాను, అన్ని మతాలు సమానం అంటే చెప్పు తీసి కొడతానని. తప్పు కదా. హిందుత్వం ఎవరు చెడు కోరుకోదు.